నమస్తే, welcome to hashtag U. నేను మీ వరుణ్. గులాబీ కంచుకోట సిద్దిపేట నియోజకవర్గం మీద అధికార పార్టీ ఫోకస్ పెట్టిందా అంటే కొంత ప్రస్తుతం జరుగుతున్నటువంటి పరిణామాలను బట్టి చూస్తే అవునని అని చెప్పేసి స్పష్టంగా వినిపిస్తూ ఉంది. సో అసెంబ్లీ ఎన్నికలకు ముందు ఏదైతే గతంలో బీఆర్ఎస్ పార్టీలో కొనసాగినటువంటి ఎవరైతే మైనంపల్లి హనుమంతరావు ఉన్నారో సో ఆయనకు అదేవిధంగా మాజీ మంత్రి హరీష్ రావుకు మధ్య తీవ్ర ఆరోపణలు వచ్చినటువంటి పరిస్థితి. సిద్దిపేటలోనే కొంత మకాం వేస్తానని చెప్పేసి నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీని బలోపేతమే లక్ష్యంగా పనిచేస్తానని చెప్పేసి కూడా ఆయన గతంలో మీడియా ముఖంగా చెప్పినటువంటి పరిస్థితి. సో ఆ తర్వాత జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో మైనంపల్లి హనుమంతరావు మల్కాజ్గిరి నుంచి పోటీ చేసి ఓడిపోయారు. సో సిద్దిపేట నుంచి హరీష్ రావు గెలుపొందడం జరిగింది. ఈ తరుణంలో పార్లమెంట్ ఎన్నికలు వస్తున్న తరుణంలో కాంగ్రెస్ పార్టీ సిద్దిపేటపై ఫోకస్ పెట్టింది అని చెప్పి స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో దీనికి అనుగుణంగానే కొంత ఇప్పటికే సిద్దిపేట జిల్లా ఇన్ఛార్జిగా ఉన్నటువంటి మంత్రి కొండా సురేఖ, అదేవిధంగా ఉమ్మడి జిల్లా మంత్రులుగా ఉన్నటువంటి దామోదర రాజనరసింహ, అదేవిధంగా పొన్నం ప్రభాకర్, మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు కొంత భారీ కాన్వాయ్తో చేరుకొని నియోజకవర్గానికి సంబంధించినటువంటి కాంగ్రెస్ పార్టీ క్యాంపు కార్యాలయం కొంత ప్రారంభిస్తున్నట్టుగా కూడా కొంత తెలుస్తోంది. సో మంత్రులు అదేవిధంగా మైనంపల్లి హనుమంతరావు పర్యటన నేపథ్యంలో సిద్దిపేటలో కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి శ్రేణులు కూడా భారీ ఏర్పాట్లు చేశాయని చెప్పేసి కొంత తెలుస్తా ఉంది. ఏదైతే రాజీవ్ రహదారి వెంట వెంబడి కూడా సిద్దిపేట పట్టణంలో భారీ ఎత్తున కొంత ఇటు మంత్రులకు సంబంధించి కానీ మైనంపల్లి హనుమంతరావుకు సంబంధించి కానీ కొంత ఫ్లెక్సీలు భారీ ఎత్తున ఏర్పాటు చేశారు. సో సిద్దిపేట నియోజకవర్గానికి సంబంధించి కాంగ్రెస్ పార్టీ ఆ మంత్రులు అదేవిధంగా మాజీ ఎమ్మెల్యేలు హనుమంతరావు ఆధ్వర్యంలో కొంత భారీ కాన్వాయ్తో రానున్నట్టుగా కూడా కొంత తెలుస్తుంది. ముఖ్యంగా తూఫాన్ గజ్వేల్ మీదుగా సిద్దిపేట నియోజకవర్గ కేంద్రానికి ఆ సుమారు ఐదు నుంచి ఏడు వందల మందికి సంబంధించి ఆ వాహన శ్రేణితో వచ్చే విధంగా కొంత ఇప్పటికే ప్రణాళికలు రూపొందించినట్టుగా కూడా కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా వెల్లడించినటువంటి పరిస్థితి అయితే ఉంది. సిద్దిపేట పట్టణంలో ఏదైతే ఆ బీజేఆర్ చౌరస్తా, అంబేద్కర్ చౌరస్తా, ఏదైతే ఆ ముస్తాబాద్ చౌరస్తా మీదుగా కొంత రూరల్ పోలీస్ స్టేషన్ వరకు కూడా భారీ ర్యాలీ, అదేవిధంగా తొమ్మిదో వార్డుకి సంబంధించి కాంగ్రెస్ పార్టీకి సంబంధించి జెండా ఆవిష్కరణ అనంతరం కూడా కాంగ్రెస్ పార్టీ క్యాంపు కార్యాలయానికి సంబంధించి భూమి పూజ చేయనున్నట్లు కూడా కొంత పార్టీ నాయకులు తెలిపినటువంటి పరిస్థితి. సో ముఖ్యంగా పూర్తి స్థాయిలో సిద్దిపేటలో కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి క్యాంపు కార్యాలయం ఏర్పాటు చేసి అక్కడే పాగా వేయాలి అని నిర్ణయించుకున్నట్లు మైనంపల్లి హనుమంతరావుకు సంబంధించి ఆ తెలుస్తా ఉంది. సో మంత్రుల పర్యటన నేపథ్యంలో ఏదైతే సోమవారానికి సంబంధించి ఏదైతే నిన్న డిసిసి అధ్యక్షుడిగా ఉన్నటువంటి తూముకుంట నరసింహారెడ్డి ఎవరైతే ఉన్నారో ఆయన కొంత ఇప్పటికే ఆ ఏర్పాట్లను కూడా పూర్తి స్థాయిలో పరిశీలించారు అని చెప్పేసి తెలుస్తోంది. సో త్వరలో జరిగేటువంటి పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో మెదక్ పార్లమెంట్ పై కొంత కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఆ పట్టు సాధించడం, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీని విజయం సాధించడం లక్ష్యంగా శ్రేణులు కొంత తెలంగాణకు సంబంధించి ఇన్ఛార్జ్ దీప్దాస్ మున్షి, అదేవిధంగా ఆ ఇన్ఛార్జ్ మంత్రిగా ఉన్నటువంటి ఏదైతే ఆ యొక్క జిల్లాకు ఉమ్మడి జిల్లాకు ఇన్ఛార్జ్ మంత్రిగా ఉన్నటువంటి కొండా సురేఖ, ఉమ్మడి జిల్లా మంత్రులు దామోదర రాజనరసింహ, పొన్నం ప్రభాకర్, మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు ఆ పూర్తి స్థాయిలో దిశానిర్దేశం చేశారు అని చెప్పేసి కూడా కొంత తెలుస్తోంది. సో అయితే కారు పార్టీకి సంబంధించి కంచుకోటగా ఉన్నటువంటి మెదక్ మెదక్ పార్లమెంట్ పరిధిలో ఉన్నటువంటి ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఆ కారు పార్టీ ఆరు స్థానాలు గెలుచుకుంది. సో ఒకే ఒక్క స్థానం మాత్రం ఆ కాంగ్రెస్ పార్టీ గెలుచుకుంది, మెదక్ టౌన్. సో ఇప్పుడు ఆ రానున్నటువంటి పార్లమెంట్ లక్ష్యంగా కొంత మిగతా స్థానాలు ఇప్పటికే అయితే మెదక్ పార్లమెంట్ పరిధిలో ఉన్నటువంటి నలుగురు ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో ఇప్పటికే రేవంత్ రెడ్డికి టచ్లో వెళ్లారు. ముఖ్యంగా దుబ్బాక ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి, అదేవిధంగా మరికొంతమంది ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో జహీరాబాద్కు సంబంధించి వాళ్ళందరూ కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి టచ్లో వెళ్ళారు. సో వీరందరూ ఇప్పటికీ కొంత కారు దిగి కాంగ్రెస్ వైపు వస్తారని జోరుగా ప్రచారం సాగుతోంది. సో ఈ వైపుగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా కొంత కీలక నిర్ణయాలు అయితే తీసుకున్నారు. ఏదైతే దుబ్బాకకి సంబంధించి రెవెన్యూ డివిజన్ గా ప్రకటించడం అనేది కొంత జరిగింది. సో ఈ పరిణామాలన్నీ కూడా కొంత కారు పార్టీకి కంచుకోటగా ఉన్నటువంటి మెదక్పై కొంత, అదేవిధంగా సిద్దిపేటపై కొంత పట్టు సాధించేందుకు కాంగ్రెస్ పార్టీ ప్రయత్నాలు చేస్తుంది. సో ఈ తరుణంలోనే ఏదైతే ఉమ్మడి ఏదైతే మెదక్ జిల్లాకు సంబంధించి గతంలో అధ్యక్షుడిగా ఉన్నటువంటి మైనంపల్లి హనుమంతరావుని రంగంలోకి దించింది అని చెప్పి స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో మరిన్ని తాజా సమాచారాల కోసం చూస్తున్నాండి హ్యాష్ ట్యాగ్.